ఏసన్న గారి మీద ఒక సేవకుడు కేసు పెట్టాడు. ఒక సేవకుడు మన మినిస్ట్రీలోనే ఉండి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడి నుంచి వెళ్ళనని చెప్పి మన మందిరాన్ని ఆక్యుపై చేసేసి, ఈ మందిరం నా పేరటనుంది, ఇది నాది అంటే ఏసన్న గారు అన్నాడు, నీదేంటి బాబా, ఇది మంది జనంతో కొన్నది ఇది అంటే, లేదు లేదు కాగితాలు చూడండి అని చెప్పి కాగితాలు తీసుకుని వచ్చి చూస్తే ఏసన్న గారికి తెలియకుండా ఆ స్థలం అమ్మిన అతని దగ్గర అతని పేరు మీద రాయించేసుకున్నాడు మందిర స్థలాన్ని. ఏసన్న గారు కంగు తిన్నాడు, ఇదేంట్రా సంస్థలో ఎవడు చేయలేదు ఇట్లాగా, సంస్థ మీద రాయించలేదు స్థలాన్ని అంటే, లేదు నేను కష్టపడి కట్టాను, సంస్థ మీద ఎందుకు రాయిస్తాను అని ఆయన పేరు రాసుకున్నాడు. మందిరం నాది అన్నాడు. చెప్పాడు ఏసన్న గారు, బాబు అట్లా కుదరదు అంటే ఏం చేశాడో తెలుసండి? మీరు నమ్మరండి, మా కళ్ళతో చూసిన సత్యాలండి ఇవి. ఏసన్న గారు మా ఇంటిని తగలబెట్టేశాడు, ఏసన్న గారు కొంతమంది రౌడీలు తీసుకుని వచ్చని చెప్పి చర్చి ముందు సేవకులు ఉండడానికి ఒక పాక ఉంటే, పాక అంటే ఇల్లు, తాటేకుల పాక ఇల్లు ఉంటే దానికి నిప్పు పెట్టేసి అతను ఆ పాకకి కేసు పెట్టాడు. ఏసన్న గారు వాళ్ళ మందితో వచ్చి నా ఇంటి తగలబెట్టేశాడు అని చెప్పి స్టేషన్కి రమ్మన్నారు ఏసన్న గారిని. అన్న స్టేషన్కి వెళ్ళాలి కదా. అప్పటికే ఏసన్న గారు ప్రపంచమంతా తెలిసిన దైవజనులు, ఆయన తెలియని ప్రాంతం ఉంటుందా? స్టేషన్కి వెళ్ళాలి. ఉదయాన్నే లేచి స్టేషన్కి వెళ్తుంటే ఇక ఏం చేయనండి, నేను, వెస్లన్న, ఆనంద్ పాస్టర్ గారు, నెల్లూరు ఆనంద్ పాస్టర్ గారు, విలేంద్ర కుమార్ గారు, అన్నతో వెళ్ళాం. వెళ్ళేటప్పుడు చెప్పాడు అన్న, శారదా కాలనీలోని, రేయ్ మీరు వస్తున్నారు, మీరు ఏం మాట్లాడద్దు. ఆనంద్ పాస్టర్ గారితో చెప్పాడు, ఇదిగో బ్రదర్ మీకే చెప్తున్నాను, మీకే ముఖ్యంగా, మీరేం మాట్లాడకూడదు, చూద్దాం దేవుని చిత్తం ఏంటో అని వెళ్ళాం. స్టేషన్కి వెళ్తే ఒక దోషిలాగా ఆ సిఐ గారు ముందు చేతులు కట్టుకుని ఏసన్న గారు నిలబడితే ఆయనే కూర్చోండి పాస్టర్ గారు కూర్చోండి అట్లా అంటే పోలీస్ స్టేషన్లోనండి.
ఎందరెందరికో గొప్ప గొప్ప నాయకులకి ప్రార్థన చేసిన దైవజనులు ఆ సిఐ గారి ముందు చేతులు కట్టుకొని ఆ పోలీస్ స్టేషన్లో కూర్చున్నాడు. ఆయన వెనకాల మేమంతా నిల్చున్నాం. అప్పుడు కూడా ఆ పాస్టర్ గారు వచ్చి, ఇదిగో ఈయనే నా ఇంటి తగలబెట్టంటే సిఐ గారే అన్నాడు. ఏ ఉండవయ్యా బాబు అట్లా, ఈయనే మందితో వచ్చి ఇల్లు. వెంటనే వెనకున్న ఆనంద్ పాస్టర్ గారు ఏయ్ అన్నాడు. అట్లాంటి వెంటనే ఏసన్న గారు, బ్రదర్ నీకేం చెప్పాను నేను?
మన సంతోషం
వెంటనే ఏసన్న గారు రెండు కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకొని అన్నాడు సిఐ గారితో, సార్ ఆ మందిరం అతనిదే అంటున్నాడు, అట్లాగే అతనికి ఇచ్చేసేయండి, అతనికి ఇచ్చి, అతను అంటున్నాడు అతనిదేనని. వెంటనే ఆయన కాగితాలు తెప్పించి సంతకం పెట్టించేసుకున్నాడు సిఐ గారు. రండ్రా వెళ్దాం రండ్రా. ఎట్టుంటుందండి, నరాలు ఉడికిపోతున్నాయండి. మరి ఆయన ఎట్లా జీర్ణించుకున్నాడు? రాను రా వెళ్దాం రండ్రా. చిన్నగా లేచి పోలీస్ స్టేషన్ బయటకు వస్తే మన మందిర విశ్వాసులు అందరండి, స్త్రీలు పురుషులు పిల్లలు, ఇంచుమించు 200-250 మంది సంఘం అది. ఏసన్న గారు లోపలికి రావద్దన్నాడని పోలీస్ స్టేషన్ ముందే ఉన్నారు. దారిని పోయే వాళ్ళంతా ఏంటి ఇక్కడ, ఏంటి ఇక్కడ, ఏంటి ఇక్కడ అని వాళ్ళు నిలిచిపోయి ఉన్నారు. ఏసన్న గారు బయటకు రాగానే ఆ 200-250 మంది సంఘం బోర్ని ఏడుపు ఎత్తుకున్నారండి. అన్నా మాకు సంఘం లేదా ఇక ఇక్కడ. ఏసన్న గారు పట్టుకుని, ఏసన్న గారు ఏడవా వాళ్ళు ఏడవా, ఎట్ట మర్చిపోతామండి ఇన్ని. అప్పుడు ఒకటే మాట చెప్పాడు ఏసన్న గారు, అమ్మా మీరు కన్నీళ్ళు పెట్టద్దు, ప్రభు మనకు ఒక ఆశ్చర్యకరమైన మార్గం తెరుస్తాడు. ఇంక తట్టుకోలేక ఏసన్న గారు వాళ్ళందరికీ దండం పెట్టి మౌనంగా కారెక్కేస్తే నేను ఇప్పటికీ నా కళ్ళ ముందుందండి, మర్చిపోలేను వాళ్ళు ఏడ్చిన ఏడ్పు. ఆ మరుసటి ఆదివారం ఏసన్న గారు నన్ను పంపించాడు. వెళ్ళి అక్కడ చెట్టు ఉంటే ఆ చెట్టు కింద ఆరాధన జరిపించేసి రారా, విశ్వాసులు అన్యాయం అయిపోతారు, వాళ్ళు గూడు లేని వాళ్ళు అయిపోతారు, చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోతారు. ఎందుకంటే అతను మందిరం హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నాడు. సరే ఆరాధన ఏమైనా జరిపిస్తున్నాడంటే అది లేదు. అక్కడ శిశు మందిరం అని ఒకటి ఉంది, చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల కింద 4-5 వారాలు మనం ఆరాధన జరిపించామండి. నేనే వెళ్ళాను, నేనే వెళ్ళి ఆరాధన జరిపి వాళ్ళు ఏడ్చిన ఏడుపు అంత ఇంత కాదు. ఆ 4-5 ఆదివారాల్లో ఆ వారాల్లో వాళ్ళు అనుభవించిన క్షోభ దేవుడికి తెలుసండి.
వాళ్ళు అనుభవించిన క్షోభ దేవునికి తెలుసు. అల్లాడిపోయారండి. ఎవరు విశ్వాసులు కాదు, ఏసన్న గారి మీద కేసు పెట్టారే వాళ్ళు. ఒకరోజు ఉదయాన్నే ఆయన వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి పోలీస్ కేసు పెట్టి స్టేషన్కి ఏడ్చి ఏసన్న గారిని అవమానపరిచిన వాళ్ళు ఉదయం 8 గంటలకి శారదా కాలనీలోకి ఆటో వచ్చి దిగారు. ఏసన్న గారితో మాట్లాడాలంటే మేము ఒప్పుకోలేదు, అవసరం లేదండి, ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, లేదండి, అదండి ఇదండి, ఒకసారి చెప్పండి ఆయనతో. అన్న దగ్గరికి వెళ్ళి చెప్తే, అవునా, ఇంకేంటంట్రా, వాళ్ళు కావాలని ఇచ్చేసాం కదరా, వాళ్ళు అనుకుంది చేయించుకున్నారు కదా, తీసుకున్నారు కదా, ఇంకేంటంట్రా అన్నాడు. సరే రమ్మను. వచ్చి వాళ్ళు బోరు నేర్చి కాళ్ళు పట్టుకొని, ఏసన్న గారండి మమ్మల్ని క్షమించండి, మేము బతకలేకపోతున్నామండి, ఏదో తెలియని కలవరం అండి, మా కుటుంబాలు విడిపోతున్నాయండి, అద్దండి ఇద్దండి అని ఏడిస్తే మనమైతే ఏమంటామండి? కీడును సహించువారుగా ఉండాలి కదా. చూడండి ఆ దైవజనుల యొక్క అనుభవాలు చూడండి. ఏసన్న గారు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ప్రార్థనలు చేసి మేరక్క గారిని పిలిపించి వాళ్ళకు విందు చేయించి నాటుకోడి, అబ్బా, చిన్న టవర్ దగ్గరికి బలిపీఠం పాలన ఒక అతను ఉండేవాడు, చనిపోయాడు పాలన్న. ఆయన్ని పంపించి వాళ్ళకి రెండు రెండు పెద్ద సూట్ కేసులు కిరణ్ టైలర్స్లో పంపించి వాళ్ళకి వైట్ డ్రెస్, బట్టలు, సూట్ కేసు వాళ్ళకి కొనిపెట్టి తీసుకుని వచ్చి ఇచ్చి ఏసన్న గారే వాళ్ళకి టేబుల్స్ వేయించి ఆయనే వడ్డించాడు వాళ్ళకి. అదండి, ఆయనే వడ్డించాడు. మరి ఆయన మనసు ఎట్ట తిట్టపరుచుకున్నాడు. అదే వ్యక్తులు ఏసన్న గారిని పోలీస్ స్టేషన్ కోసం పెట్టి, ఇదిగో ఈయనే నా ఇల్లు తగలబెట్టాడు, గుండాలు తీసుకొచ్చి రౌడీలు తీసుకొచ్చి అని చెప్పారండి. ఎట్ట ఈ మినిస్ట్రీ దీవెనకు పునాదులండి ఇవన్నీ.